హాయ్ హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము పిల్లలను తీసుకొని ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు? చాలా ఎంజాయ్ చేస్తున్నాము. వాటర్ ఫాల్కి వచ్చాము, మళ్ళీ ఇక్కడ పార్క్కి వచ్చాము. చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా పిల్లలకు సెలవులు వస్తే కొంచెం మంచిగా ఉన్న ప్లేస్కి వెళ్ళాలని, ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది కదా. మాకు కూడా అనిపించింది అనమాట. అందుకే మేము వచ్చేసాం. ఎలా ఉందనేది వీడియో చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూడగానే లైక్ చేయండి ప్లీజ్. అవునండి, వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి.
వీడియో చాలా బాగుంది దోస్తులు. మీరు చూడంగానే జర లైక్ కొట్టండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. జర లైక్ కొడితే మేము కూడా మంచి మంచి వీడియోలు చేస్తాం. మేము పార్కుకి వచ్చి జారుడు బండ అవన్నీ జారాము ఫ్రెండ్స్. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. అదంతా మీరు చూడాలనుకుంటున్నారు కదా. వీడియో మొత్తం చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఏ జించక జించక లైక్ చేయండి. జించక జించక. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
పోషక్క అంటే మీరేనా?
ఆ, నేనే అమ్మా. ఎవరు నువ్వు? కొత్తగా కనబడుతున్నావు ఊర్లో.
నేనా? గట్టు కింద కొమరయ్య భార్యను కాదా? గుర్తుపట్టలేవా పోషక్క?
ఏ గట్టు కింద కొమరయ్య భార్యవు? నేనెప్పుడు చూడలేదు నిన్ను. గట్టు కింద కొమరయ్య భార్య అంటే లత కదా? లతనేమో ఇప్పుడు రాజను పెళ్లి చేసుకుంది. నువ్వేంది నేను గట్టు కింద కొమరయ్య భార్యనంటున్నావు?
ఓ మల్లక్క, గుర్తుపట్టలేవా? అదే లత పెళ్లి చేసుకొని పోయినాక కొమరయ్య ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
అవునా? మరి నాకేం తెలుసే, నేను ఈ మొఖాన్ని ఎప్పుడు చూడలేదు. కొత్తగా కనబడుతున్నది ఎవరు అనుకుంటున్నా. ఆ, గిట్ల చెప్తే అర్థమైతది మరి. అవునే మళ్ళా, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చింది మే? నాకేం అర్థమైతలేదు. నేనేం పరిచయం అంటన్నా నా దగ్గరకు వచ్చింది.
ఇంకెందుకు వచ్చిందే? పాలకొచ్చిందేమో, క్యాన్ పట్టుకొని వచ్చింది కదా. అవును పోషక్క, పాలు పోస్తావేమో జర అంటా అని వచ్చిన. జర పాలు పోస్తావా? మా ఆయనకు బాగా తలనొప్పి వస్తుందట, పాలు కాసిపోయమన్నాడు. జర అన్ని టాబ్లెట్ వేసుకుంటాడట.
అవో, పాలు ఆయన అయిపోయినాయి కదనే పిల్ల, పాలు ఇప్పుడు ఎందుకుంటాయి? రాత్రి 8 గంటలకు మా ముసలోడు పిండుతాడు, పొద్దుగాలనే పోసొస్తాడు. మరి ఇప్పుడు పాలుండయి పిల్ల.
అవునా, నేను ఉంటాయి అనుకొని వచ్చిన పోషక్క. సరే అయితే హోటల్కి తెచ్చుకొని తాగుమని చెప్తా మరి.
కూసోయే మళ్ళా, ఏం చేస్తావు? టింగురంగా అంటూ ఊపుకుంటొచ్చి పాలు అడుగుతుంది అవతిది. బోడగుండుది అనుకుంటున్నానే మళ్ళా నేను. ఎప్పుడొచ్చింది, ఎక్కడికి నచ్చింది ఇది? దాన్ని లత నిడిసబెట్టి దీన్ని పెళ్లి చేసుకున్నాడు. బోడనెత్తి దాన్ని బాగానే చేసుకున్నాడే ఈడు.
నువ్వు ఇంకే లోకంలో ఉన్నావంట పోషక్క, నాకు అర్థం కాదు. సంవత్సరం ఆయ కదనే వాళ్ళ పెళ్ళయ్యి, నువ్వు ఇంకా నిద్రపోతున్నట్టున్నావు. దానికి పిల్లనే పుట్టే, ఇద్దరు పిల్లలు పుట్టే, ఇగో ఈడు పోయి దేశం అంతా తిరిగి వచ్చే, మళ్ళా ఇంటికి వచ్చి వ్యవసాయం చూసుకుంటా ఇల్లుని చూసుకుంటా అని వచ్చి 4-5 రోజులు కూడా కాకపాయే. ఊళ్ళందరూ అనుకుంటున్నారు మళ్ళా ఇదే ఊరికి వచ్చిందేంది ఇక బోడదాన్ని తీసుకొని అని అందరు ఎక్కిరిస్తున్నారు. మంచి పెళ్ళాం నిడిసబెట్టి బోడదాన్ని చేసుకున్నాడు అని అంటున్నారు. మంచిగా ఉన్నప్పుడేమో తాగి తందనాట ఆడిండు, ఆయన తున్నది వాయ ఉంచుకున్నది వాయ అన్నట్టు అది పోయి రాజని పెళ్లి చేసుకునే.
ఇది ఇంత చెప్పమంటే ఊరంతా రామాయణం చెప్తది, ఎక్కడికి పట్టుకొస్తుందో ఏమో. దీనికి ఊరు సుద్దులన్నీ కావాలి. ఒకటి అడిగితే 12 చెప్తున్నది కదా, మరి నాకేం తెలుసు మళ్ళా. దీన్ని వేసుకొని దాన్ని ఇడిసబెట్టిండు, దాన్ని వేసుకొని దీన్ని ఇడిసబెట్టిండంటని నాకేం తెలుసు. దీనేంది కొత్తగుంది, గీ బోడనెత్తుదోరా అని అనుకుంటున్నా నేను.
బోడనెత్తిదాన్నే ఇష్టపడ్డాడే వాడు. అది అందమైన పెళ్ళాన్ని ఇడిసబెట్టి బోడనెత్తిదాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు ఆ ఊరు ఈ ఊరు దీన్ని వేసుకొని వాడు.
ఏ ముసల్దానా, పాలు పోయమంటే పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావంట, ఏం సంగతేనిది?
ఎవర్రా బాడుకోవు నువ్వు? ముసల్దానా గిసల్దానా అని చక్కగా మాట్లాడు. ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి? ఊరు మీద తిరుగుడు అయిపోయిందేమో. వచ్చి ఊర్లోకి వచ్చి మళ్ళా ముసల్దానా గిసల్దానా అని మాట్లాడుతున్నావు. గాడి కొడుకా, ఎవరనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
నా పెళ్ళాము పాలకంటనొస్తే పాలేవు గీళ్ళేవని పంపించినవంట కదనే ముసల్దానా, ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరనుకుంటున్నావు నన్ను?
జ్యోతిరా నీ పెళ్ళాము, యాడికెంది వచ్చిందిరా నీ పెళ్ళాము? నీ పెళ్ళామని ఏమైనా రాసి పెట్టిందున్నారా ముఖం మీద?
ఏమే బక్క పోసి ఎక్కువ షారు చేస్తున్నావు, నా పెళ్ళాం కాదంటావేమే? ఆ ఊరు మీద తిరిగేస్తే ఊళ్ళోకి వస్తే నాకు ఊళ్ళో ఇల్లు లేదా భూమి లేదా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నెత్తిలో తిరుగుతుందా ఏమి?
అరే ఏమన్నదని అట్లా మాట్లాడుతున్నావురా నువ్వు? పాలు లేవు, ఎవరమ్మా నువ్వు, కొత్తగా కనబడుతున్నావు అన్నది. దానికే నువ్వు వచ్చి గొడవ పెట్టుకుంటున్నావేమ్రా? నీకేం తెలిసిందంటని ఎందుకు మాట్లాడుతున్నావురా అట్లా?
చూసినావు మల్లవా, నువ్వు కూడా ఈడనే ఉన్నావు కదా. నేను ఒక్క మాట నన్ను అన్ననా? వాడి నోట్ల మన్ను వాడ ఎట్లా నోరు వారేసుకుంటున్నాడు చూడు. తాగొచ్చిందేమో దొంగ బాడుకోవు, ఎట్లా మాట్లాడుతున్నాడు. ఇది గుద్ద మీద దాన్ని లత పోయింది. ఈ బోడదాన్ని ఎగిరేసుకొస్తున్నాడు, బోడదాన్ని చూసుకుంటే నా మీదకి ఎగురుతున్నాడు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడద్దురా, తెలుసుకొని మాట్లాడాలి. ఆ, ఏం మాట్లాడుతున్నావు, నీకన్నా అర్థమైతుందా?
ఆ, అంత అర్థమైతుంది. బోడదాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు, అందమైన పెండ్లాం నిడిసబెట్టిండు, ఇవన్నీ మీరు మాట్లాడితే తప్పు లేదు కానీ నేను వచ్చి ఈ మాటలు అన్నారని అడిగితే తప్పైందా? ఇప్పుడు అన్నారు కానీ మళ్ళీ ఒకసారి అన్నారనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
సప్పుడు చేయక పోరా అటు పో. ఆ, అన్నదేమో అన్నది, ఎవరినన్నది? నీ పెళ్ళాం అనలేదు, వేరేలో ఎవరినన్నదో. ఆ, గుమ్మడికాయల దొంగ ఎవరా అంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వు నిన్నే అన్నది అనుకుని వస్తే ఎట్లరా? ఇక మనుషులే లేరా లోకం మీద మాట్లాడడానికి? నీ పెళ్ళామే ఉన్నది, మీకేం దిగొచ్చిందంట అని నీ పెళ్ళాం గురించే మాట్లాడతాం మేము.
ఎవరి గురించి అన్నా ఏమైనా మాట్లాడుకోండి, నాకేం చేసేది ఉంది? నా ఇంటి సంసారం గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. ఆ, ముసలోడని చూడను, ముసల్దని చూడను నేను.
చూసినావే మళ్ళా, నువ్వు ఈడ్నే ఉన్నావు కదా, నేను ఒక్క మాట నన్నన్ననా? ఆ, వాని దౌడల దగ్గర వాడా, వాని అల్ముండ మొయ్య, వాని ఇంట్లో పీనిగెల్లా వచ్చి నన్ను తిడుతున్నాడు దొంగ బాడ్కావు. ఆ, బోడదాన్ని అంటే నేను అన్నానంట, నాకేం అవసరం అంట అంట బోడదాన్ని నేను.
ఇక ఓనే అక్క, వాని గురించి తెలియందేమున్నదే, వాడు తాగి అరుస్తాడు గట్లనే. ఇక నువ్వు అదే మనసులో పెట్టుకొని బాధపడకు. ఇక మళ్ళా పోషన్న వచ్చినాక చెప్పకు, మళ్ళీ ఇంటి మీదకి పోయి గొడవ పడగల్లా. ఊకో ఇక, సప్పుడు చేయక. వాడు తాగి ఉన్నాడు, వాడు ఔషోడు, మీరేమో ముసలోళ్ళు. ఊకే వానితో ఎందుకు గొడవ? పోనీ అక్కడ పాలు లేవు గీలేవని చెప్పు, మళ్ళీ ఒకసారి వస్తే కూడా పాలు పోయకు.
దాని ఇంట్లో పీనిగెల్లా నేనెందుకు పోయబోతనే పాలు? నాకు అమ్ముడు పోవాయే, ముసలోడే పొద్దుగాల పూటనే అమ్ముకొస్తాడే ఆయన పాలు. ఆ, దీనికి పోస్తేనే నాకు గిరాకైతాదే. అది ఎక్కడికి దాపురమై నాకు లొల్లి పెట్టింది వచ్చి దొంగ ముండది.
సరే సరే, ఇంట్లో పోయి డోర్ పెట్టుకోపోయిగా, పోషన్న వచ్చినాక పిలిస్తే పలుకుదు గాని ఇప్పుడైతే ఓ లోపలికి, నేను పోతున్నా మరి.
చూస్తున్నారు కదా దోస్తులు, ఆ, మీరే చూస్తున్నారు కదా, ఒక్క మాట నన్న నేను అన్ననా? అసలు నా నోట్లకే ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదు. వాడన్యాయంగా వచ్చి నన్ను తిడుతున్నాడు, ఇదేమన్నా న్యాయమా చెప్పుండి? ఆ, తాగుబోతు బాడుకో, అందుకే ఆ లత ఇడసబెట్టి మంచిగా పోయింది. ఆ బోడదాన్ని చూసుకొని ఎగురుతున్నాడు. ఆ మాట నేను మామూలుగానే అన్నా, ఈ బాడుకో ముంగట నేను అననే లేదు. ఆడెక్కడికి చెవులు పెట్టినాడో ఏమో, నేను పోయి ఈమెతోని ముసల్దాంతో మాట్లాడుతుంటే పోయి పోయి కంప నెత్తి మీద పెట్టుకున్నట్టు అయిపోయే పొద్దుగాల లేచి నాకు.
అగో బాగుందే ప్లేస్ అంతా, చల్లగా వాతావరణము, చల్లగా చెట్లు ఎంత బాగుంది కదా గంగా, చాలా బాగుంది. పోర్లకు కూడా ఆడుకోనికి మస్తు ప్లేస్ ఉన్నది ఈడ. సాయంత్రం దాకా ఈడనే మంచిగా గడిపి పోదాం మనం అందరం. నిజంగానే బాగుంది ప్లేస్. పదండిగా పోయి ఆడ కూర్చొని కొద్దిసేపు అయినాక తిందాం ఇక. మంచిగా ఉంది వాతావరణం అయితే, చల్లగా ఉంటుంది ఆ చెట్టు కింద. అవును పదండి పదండి, పిల్లల్ని పట్టుకుంటారా, నడవండి రా, ఆడుకోదాం ఇక. చెట్టు కింద పోయి కూర్చుందాం అందరం.
భలే ఉంది జారుడు బండ, నేను మళ్ళీ జారుతా. చింటూ, ఇప్పుడు నేను వెళ్ళి జారుతాను. జారినావు కదా ఆల్రెడీ, ఇప్పుడు నా వంతు.
పోర్లు మెల్లగా రా, పడగలరు. ఒకరి తర్వాత ఒకరు మంచిగా ఆడుకోండి, మంచిగా చూసుకొని ఆడుకోండి. పడితే దెబ్బలు గిబ్బలు తగిలితే మళ్ళీ అదో ఘోష.
సరే, ఇప్పుడు నువ్వు వెళ్ళు, తర్వాత మళ్ళీ నేను, తర్వాత నువ్వు, అలా ఇద్దరం ఆడుకుందాం. పోయి ఇప్పుడు ఉయ్యాల ఊగుదామా? ఆడ ఉయ్యాల ఉంది, మంచిగా రెండు ఉన్నాయి, మన ఇద్దరం పోయి ఆడుకుందాం. పద పద పోదాం, పోయి తొందరగా ఉయ్యాల ఊగుదాం.
సక్కా న్యూస్ చూస్తున్నావా? రోజు బంగారం రేటు రోజు పెరుగుతుంది అవ్వ. అసలు మాసం కూడా కొనేటట్టు లేము, ఏందో ఏమో. అవును గంగా, చూసిన ఓయమ్మో 97 98 వేలు అండ్రి. మొన్న ఒకసారి లక్ష కూడా అయిందంట. ఇక ఎట్లా కొంటాం మనలాంటోళ్ళం ఇక బంగారం కొంటే? నాకు అదే టెన్షన్ అవుతుంది. పిల్లనేమో పెద్దగా అవుతుంది, పిల్లకి ఇంత మాసం బంగారం కొనిపెట్టి మాసం మాసం అన్న కొందాం వెనకకిద్దామంటే ఇప్పుడే ఇంత రేట్లు ఉన్నాయి కదా, పెళ్లి చేసే టైంకి ఇక అప్పుడు ఎంతగానం అవుతుందో. కొంటకి ఇప్పుడే కొనన్నేమో, నాకేం అర్థమైతలేదు. అవునెవ్వా, కొంటకి ఇప్పుడే కొను మరి ఇక ఇంకా ఇంకా పెరిగేటట్టు ఉంది. 2 లక్షలు కూడా పోతుందేమో చెప్పలేం మరి. ఇక అట్లా పెరుగుతుంది రోజు. చెయ్యాలి ఇక, ఏం చేసేటట్టున్నాం? వ్యవసాయం కూడా సరిగ్గా వండుతలేదు, అసలు పైసలు లేవు, ఏం లేవు, ఎట్లా కొనాలో ఏమో ఇక. దానికి ఎట్లుంటుంది గట్ల అవుతుంది ఇక, చూడాలి. చూడు మరి ఇక నువ్వని ఏం చేస్తావు ఇక. పిల్లనేమో 10th అయిపోయింది ఇక, ఇంటర్కి ఏ కాలేజ్లో వేయాలో ఏమో అని ఆలోచిస్తున్న. దూరం పంపాలంటే భయం అవుతుంది. చూడాలి ఇక, దగ్గర కూడా పడుతున్నాయి ఇక. అందరు ఎగ్జామ్లు అవి ఇవి అనుకుంటా రాస్తున్నారు. మా స్వీటే ఏ ఎగ్జామ్ లేదు ఇప్పటి వరకు. మరి ఎగ్జాములు ఎగ్జాములు అంటే ఇక నాకు తెలియవు కానీ ఇక అవైతే ఇక మీరే చూసుకోండి. మరి తొందరగా జాయిన్ చేయి మరి ఏమో అంటున్నావు, మరి వెనక పడితే అందరికన్నా వెనకకి అయిపోతుందేమో మళ్ళీ పిల్ల. చెయ్యాలి, వాళ్ళ డాడీ కూడా ఏమంటలేడు మరి, మాట్లాడాలి ఒక రోజు, మాట్లాడి వేయాలి ఇక. అత్తయ్య తిందామా ఇంకా? పిల్లలు కూడా అప్పటి నుంచి ఆకలి ఆకలి అన్నారు ఇక, తిందామండి ఇక, పిలవండి పిల్లల్ని కూడా. నిజమే మౌనిక, తినాలి ఇక, ఇప్పటికే ఆలస్యమైంది ఇక. లడ్డుగాడు అప్పటి నుంచి ఆకలి ఆకలి అంటున్నాడు ఇక, పిలుచుకురండి ఎవరన్నా పోయి. గంగా పోయి పిల్లల్ని పిలుచుకురా అబ్బజరా. పిలుచుకొస్తా నేను పోయి.
ఓరి పోర్లు, ఇటు రండిరా, ఆడింది చాలు, తిందు రండి. మంచిగా బజ్జీలు మురుకులు అన్ని తిందు రండి.
ఏయ్, బజ్జీలు మురుకులు, బజ్జీలు బజ్జీలు మురుకులు అప్పడాలు. నేను తింటా, నేను తింటా. ఏయ్, అవును కదా, మా అమ్మ పొద్దున బజ్జీలు పెట్టింది. పదండ్రా పోయి తొందరగా తిందాము, నాకు ఆకలైతుంది.
నడవండి నడవండి, ఇక పోయి తిందాం. ఇక ఆకలి కొన్నారు పిల్లలు పాపం. ఆ హరిత దొబ్బలు ఎటువాయనే, శ్రీకర్ గారు కూడా ఎటువాయే, రమ్మని ఇక్కడ తింటారు.
వస్తలేమో ఆగే నువ్వు, గాలికి చెట్ల కింద కూర్చున్నట్టున్నారు. వీళ్ళు ముగ్గురు పోయారు కదా, హరిత మళ్ళీ శ్రీకర్ గాడు గంగ బిడ్డి, ముగ్గురు పోయి ఆడిపోతారు, గానే ఉంటారు చెట్ల కింద.
పెద్దమ్మ, నాకు బజ్జీ ఇవ్వు. అందరికి ఎడుతున్నావు, నాకు బజ్జీ ఇవ్వట్లేదు నువ్వు.
పెడితే ఆగురా, ఒక్కటి ఎక్కడైతుంది? ఏదైనా పని అండంగానే పని తప్పించుకొని పోతుంది మీ అవ్వ. ఆ ఓపిక లేదా? ఉచ్చ నిలుస్తలేదా? దానికి నాలుగు చేతులు ఉన్నాయా? అందరు కొడ్డియాలి. పిల్లగానికి ఏం తెలుసు? కో నర్సక్క తిట్టకిగా వాడు మనసులో పెట్టుకొని మళ్ళీ అలా అవ్వకు చెప్పగల. తినండి మామయ్య, అత్తయ్య, గంగక్క, మీరు తినండి. తర్వాత శ్రీకర్, నేను, స్వీటీ తింటాం గాని.
సరేమ్మా, మీరు నలుగురు తర్వాత తినండి మరి. నాకు ఇంకొక బజ్జీ ఇయ్యు, మిరపకాయ బజ్జీ.
తీసుకోబెట్టా, ఆడనే ఉంది. నువ్వు శ్రీకరు, స్వీటీ, హరిత తినండిరా, ఇక మాది అయిపోయింది. సరే అత్తయ్య.
ఏంది స్వీటీ, బాగానే రెడీ అయినావు జోరు జోరుగా, డ్రెస్ కొత్త డ్రెస్. ఇప్పుడు చెప్పురా, నన్ను లవ్ చేస్తున్నావా లేదా? నువ్వు నాటకాలు ఆడుతున్నావు, రోజు తప్పించుకొని తిరుగుతున్నావు. ఏందే అట్లా మీది మీదకొచ్చి డాగేస్తున్నావేందే? చెప్పు మరి, నన్ను లవ్ చేస్తున్నావా లేదా? చెయ్యట్లేదు అంటాను. ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేస్తానురా, ఏం చేయను, ఒకే ఒక మార్గం చూసుకుంటాను. నాకు 1 ఇయర్ నుంచి ఒక అబ్బాయి లవ్ ప్రపోజ్ చేస్తూ ఉన్నాడు, నా వెనకే అచ్చు కుక్కలాగా తిరుగుతూ ఉన్నాడు. వాని లవ్ ఓకే చేస్తాను. అమ్మమ్మ అంత పని చేయకే, నీకు పుణ్యం ఉంటది. ఏదో అట్లా నిన్ను ఏడిపించడానికి అంటున్నానే స్వీటీ, నువ్వంటే నా ప్రాణమే. అలా రా మరి దారికి, ఎన్ని రోజుల నుంచి నిన్ను అడుగుతూ ఉన్నాన్రా, అసలు ఒప్పుకోవు, బయటకు చెప్పవు, ఏమనుకోవాలి అసలు నేను? నీ దారికి నేను ఎప్పుడో వచ్చేసానే, నీ మాయలో ఎప్పుడో పడిపోయానే స్వీటీ.
ఏమన్నా ఈ పోరికి పిచ్చి లేచిందా ఏమి? మగ పోరలెంబడే తిరుగుతుంది. నిన్ననేమో ఊరు బయట చెట్టు కింద కూర్చొని గుసగుస పెట్టింది. ఈ రోజేమో ఏకంగా పిక్నిక్ కాడికే పిలిపించుకుంది.
గంగకు మంచి పేరే తెచ్చేటట్టుంది. ఎన్నడో ఏమో ఈ పోరంతో లేచిపోయేటట్టే కొడుతుంది కదా. వాయమ్మో, ఇది ఇప్పుడే ఆపకపోతే ఎంతకు దారి తీస్తుందో ఏమో. గంగకు చెప్తాను అనుకున్నా నిన్న, ధైర్యం సరిపోకపాయే. ఈ రోజన్నా చెప్పాలి గంగకు ఎట్లనన్నా బయటకు పిలుచుకొని. వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరు పక్కకెంచి పక్కకు తొలకపోయి ఈ సంగతి అయితే చెప్తా ఏమన్నా అనుకోని. ఈ పోరు లేచిపోయేటట్టే కొడుతుంది నాకు, చెప్పకపోతే ఏం జరుగుతుందో. చెప్పలేవేమే మరి తెలిసి కూడా అంటది ఒక అప్పటికి గంగక్క.
సరేరా మరి బాలు, నీ మనసులో ఉన్న మాట అయితే నాకు చెప్పినవు, ఇంకా నేనైతే సంతోషంగా ఉంటా. ఈ పిక్నిక్ కాడికి వచ్చినాం కానీ నా మనసంతా నీ మీదనే ఉండే బాలు. ఇప్పుడైతే సంతోషంగా ఉంది నా మనసులో. నా మనసులో మాట నీకు చెప్పిన, నీ మనసులో మాట నాకు చెప్పినావు. నేను ఇక సంతోషంగా పోతున్నా. మా అమ్మ నాన్నలు ఉన్నారు, మళ్ళా రేపు మనము కాలేజీ కాడ కలుసుకుందాం. సరేనా? మరి వెళ్ళొస్తా నేను. అప్పుడే పోతంటవేమే స్వీటీ, నాకేమో ఆశలు రేపి నువ్వు ఇట్లా జారుకునుడు నీకేమన్నా న్యాయం అనిపిస్తుందాయే? జర్రాగా పొదసాటుకు పోయి ఓ ముద్దు ముచ్చట ఆడుకుందాం పాయే. ఈడైతే ఎవరన్నా చూస్తారేమో, గసాటుకు పోదాం పాయే, ఏం కాదు జర్రసేపు. ఏ అవన్నీ ఏమి లేవు బాలు, నువ్వు ఆశలు పెట్టుకోకు. నాకైతే పెళ్ళైనాకనే అవన్నీ చేసుకోవాలనుంది, నువ్వేమో ఇప్పుడే గిట్ల మాట్లాడుతున్నావు. అమ్మో నాకు భయమైతుందిరా బాలు, నాకేదేదో పిసపిస అవుతుందిరా బాలు. నేను పోతున్నా, మా అమ్మ నాయన ఆడ వెయిట్ చేస్తున్నారు, ఎక్కడ వాయా అని మళ్ళా చూస్తారు బాలు. సరేనా, మనం రేపు మాట్లాడుకుందాం గాని బాలు. అబ్బా ఈడ ఎవ్వరు లేరే, గట్ల మాట్లాడి నన్ను దూరం చేయకే. నేనేదో ఉట్టిగా నిన్ను నేర్పించడానికి ఇన్ని రోజులు ప్రేమ లేనట్టు చూసిన గాని నువ్వంటే నా ప్రాణమే స్వీటీ, గట్లెందుకు మాట్లాడుతున్నవే? దా గా పొదలకు పోయొద్దాం ఒక్క నిమిషము, ఇట్లా వచ్చేతాము స్వీటీ, నిన్నేమి అనని ఒక్క ముద్దు పెట్టుకుంటానే. నాకు సిగ్గైతుందిరా, నేను వెళ్ళిపోతున్నా. అమ్మో నువ్వు ఇంకా జరసేపు ఇన్నే ఉంటే ఏదో చేసేటట్టున్నావురా బాలు, నేను వెళ్ళిపోతున్నారా. ఏ ఆగు స్వీటీ, ఆగే. నేను ఆగను, ఇంకా నేను ఆగను.
అమ్మో వీళ్ళ ప్రేమ పాడుగాను, ఏమన్నా చేసుకుంటున్నారా ఇల్లు? వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకుంటున్నారు కదా.
వీళ్ళు నేను చూస్తలేను అనుకుంటున్నారు, కానీ నేను ఈడ సాటుకు నిలబడి చూస్తున్నా అనే విషయమే వాళ్ళు కనిపెడతలేరు. ఆ లోకంలో ఉన్నారు మరి వాళ్ళు. తీస్తా తీస్తా మీ తాట తీస్తా ఆగు. గంగక్కకు చెప్పి, గంగక్క వాళ్ళ ఆయనకు చెప్పి మీ సంగతి తీస్తా ఆగుండ్రా ఆగుండి.
చూసినవా నా మనసుల మాట స్వీటీకి చెప్పకపోతే ఘోరమే జరిగేది. ఇంకెవడో దానికి ఎంబడి పడుతున్నాడట. ఆ విషయము చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను ఆగమైతోంది కదా. వాడెవడో దీనికి లైన్ వేసేటోడు తెలుసుకోవాలి మరి. ఆయనతో వీడు నాకంటే ఎక్కువ ప్రేమిస్తున్నా, అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, చాక్లెట్లు ఇస్తున్నా, బిస్కెట్లు ఇస్తున్నా అని ఆశ పెట్టి ఫోన్ పేలు బీన్ పేలు చేసిందనుకో, ఈ స్వీటీ అక్కడ మళ్ళుతుంది. నేను జరా జాగ్రత్తగా ఉండాలి రో బాబోయ్.
ఎంబడి పడతాడు ఎంబడి పడతాడు రా, జర్ర ఓపిక పట్టు. ఇంకేం జరిగింది రా తమ్మి? 4 రోజులు ఆగు, వాళ్ళ అయ్యవ్వకు తెలిసిందనుకో నిన్ను దాన్ని ఇద్దరిని చెట్టుకు కట్టేసి ఇప్పుడు చింతపండు చేస్తారు.
గంగా దాయే లోపలికి, కొంచెం లోపలికి పోదందా, మంచిగా కూల్గా ఉన్నాయి వాటర్.
అమ్మో నేను రానయ్యా, నాకు భయమైతుంది, లోతుంటదో ఏమో, నేను రానయ్యా, నువ్వేవో.
ఏ నేనున్నా కదనే, ఏం లోతు లేదురా, లోపలికి కొంచెం లోపలికి పోదాందా.
అమ్మో నేను రానయ్యా, నన్ను ఎందుకు బలవంతం పెడుతున్నావు? నేను గీనే నిలబడతా, కొంచెం లోతులో పోతే భయమైతుంది. అది ఓ మునిగిపోయింది చూడు ఆవిడ, కొంచెమా సగం మునిగిపోయింది, నేను రానయ్యా.
నీ పిచ్చిదానా, నేనుండంగా నీకెందుకే భయము?
నీకు తెలుసు కదా, మళ్ళా నన్ను పిలుస్తావు. నాకు నీళ్ళంటే భయము, చెరువులైనా బావిలైనా దిగాలంటే భయం. నీకు ఈత వస్తుంది కాబట్టి నువ్వు లోపలికి పోయి మునుగుపో, నేనైతే రాను.
ఏ రాయే రా. చిలకాలాటలలో రాయే పెళ్ళమా, రాయే పెళ్ళమా.
అమ్మా, అమ్మా, నాకు భయమైతుందండి, నాకు భయమైతుంది. నువ్వేంది ఇంత బలవంతం పెడుతున్నావు? నాకు భయమైతుందంటే కూడా వినట్లేదు. నాకు భయమైతుందంటుంటే వినరేంటండి మీరు?
అబ్బా ఎంత చల్లగా ఉందే ఇట్లా వాటర్లో దిగుతూ ఉంటే.
వీళ్ళు చిన్న పిల్లలోలే ఆట ఆడుతున్నారు ఆ నీళ్ళల్లా. ఆయమ్మా కూతురేమో అక్కడ వేరోనికి సైట్ వేస్తుంది, ఈడనేమో ఇద్దరు డ్యూయెట్లు వాడుకుంటున్నారు. ఎవనెంబడన్నా పోని అనుకుంటున్నారా ఏమి? నేను చెప్తే నా మీద మొత్తుకుంటారో ఏమో మరి, ఏందో ఏమోరా బాబు, ఇవి చూడలేకపోతున్నా నేను ఈ డ్యూయెట్లు.
ఏ వదలండి, అక్కడ హరిత వచ్చి నిలబడి చూస్తుంది మనల్ని. ఏమరిత అట్లా నిలబడ్డావు? లోపలికి రా, చల్లగా మంచిగున్నాయి నీళ్ళు.
లేదక్క, నీళ్ళంటే నాకు అనేకం భయము, నేను రానమ్మా. నేను కూడా రానంటే ఇగో మీ అన్నని లోపలికి గుంజుకపోయిన నన్ను నీళ్ళలకు. ఓ మరి అన్న చూస్తున్నట్టున్నాడు, వెయిట్ చేస్తున్నాడు నీకోసమే, నేను పోతున్నా మరి. ఇక పోనులే హరిత, ఇప్పటికే తడిచిపోయినా. నీకో విషయం చెప్దామని వచ్చిన గంగక్క, అన్న నువ్వు ఉండుట్లా మళ్ళా వెనక్కి వెళ్ళిపోదామని వెళ్తున్నా, నువ్వు అంతలోనే నన్ను చూసినావు, కొంచెం పక్కకు వస్తావా గంగక్క? నీకో విషయం చెప్పాలి. ఏం విషయమే? ఇక్కడ చెప్పొద్దా? ఇక్కడ చెప్పే విషయం కాదు, కొంచెం అటు వస్తే చెప్తా. సరే మరి పోదాంపా.
ఈ హరిత ఏంది మా ఇద్దరి మధ్యలో పానకం పుడకలాగా వచ్చి నా పెళ్ళాన్ని తోలుకొని పోతుంది.
చెప్పు హరిత, ఏదో విషయం చెప్తానని చెప్పి తోలుకొచ్చినావు నన్ను ఇందాక. ఏం విషయం హరిత? అంత సీక్రెట్ విషయమా? ఓ గంగక్క, నీ కూతురు పెద్ద పనే చేస్తుందే, ఎవరినో పోరన్ని లవ్ చేస్తుందట. వాణ్ణి నిన్న సీక్రెట్గా నిన్న ఊరు బయట కనబడే, మళ్ళీ ఈరోజు మళ్ళా ఒకరిని తొలుకొచ్చుకొని ఈ పిక్నిక్ కాడ గుసగుస పెట్టింది ఆ చెట్టు కింద. నాకు నిన్న కంట్ల పడే, మళ్ళీ ఈ రోజు కూడా నా కంట్లనే పడే. నేను ఎక్కడ పాపం చేసుకున్నారా దేవుడా అని చెప్పి ఏమన్నా కానిగా గంగక్కకు చెప్తా ఈ విషయం అంట అని ఇక గబగబా ఉరుకుతొచ్చిన నేను నీ దగ్గరికి. నువ్వు చెప్పేది నిజమా చెల్లా? నువ్వు కళ్ళారా చూసినావా? నువ్వు చూసినావా? ఇంకెవరన్నా చూసిర్రా? నిజం చెప్పు. ఇంకా నయమైందే గంగక్క, ఆడ ఎవ్వరూ లేరు, లేకపోయేపటికేనే నయమైంది. నేను ఒక్కదాన్నే చూసిన, ఇంకెవరన్నా చూసినుంటే ఏమన్నుండే నా బాధ. ఇప్పుడు కూడా నేనొక్కదాన్నే ఉన్నా, ఎవరూ లేరు. అయ్యో దేవుడా, నేనేం చేతు, నేనెటు పోదు? నా మొగనికి తెలిసిందంటే నన్ను దాన్ని ఇంట్లోకి గెంటేస్తాడే. ఎక్కడికి పెట్టుకున్న బాధనే ఓ చెల్లా, నేనేం చేతునే ఓ చెల్లా, నాకెక్కడికి బాధ వచ్చిందే ఇది. ఈ పోరి ఎక్కడి నుంచి అలవాటు నేర్చుకుందే, ఎవరిని చూసి నేర్చుకుందే నా చెల్లా. ఏ బయట నన్ను వయసు వస్తేనే ఓ చెల్లా, నాకు ఇట్లాంటి కర్మ వద్దే ఓ చెల్లా. నలుగుట్ల మంచిగా బతికిందానే ఓ చెల్లా, నాకు ఇట్లాంటి పనులంటే నాకు ముఖం పెట్టుకొని ఊళ్ళో తిరగనే నేను ఓ చెల్లా. నా మొగడు నన్ను నరికేస్తాడే ఓ చెల్లా. ముందే మా అత్త మంచిది కాదు, ఊరంతా పుట పుట చేస్తుంది. నువ్వేందే ఈ పిక్నిక్ వచ్చినామని మర్చిపోయి శోకం పెట్టుకొని ఏడుస్తున్నావు? ఆపు, ఎవరికన్నా తెలిసిందంటే మళ్ళా బాధనే నీకే. ఆడవిల్లనే బయటకు పడకుండా చూసుకోవాలనే ఓయక్క, నీకు అర్థమైతలేదా? నేను ఇంతగానో సీక్రెట్గా ఎందుకు చెప్పినా ఈడికి తొలకచ్చుకొని? నువ్వు గట్టి గట్టిగా అరిచి ఏడుస్తే అందరికీ వినబడి అందరు ఉరుకుతొస్తారు ఈడికి. నలుగుట్లా ఇజ్జత్ తీసినట్టు చేసే కదనే ఓ చెల్లా.
నేను ఏడవకపోతే ఇంకేం మిగిలిందే నా చెల్ల? స్వీటీ అమాయకురాలు అనుకున్నానే నా చెల్ల, ఇట్లాంటి పని చేస్తుందని అనుకోలేనే నా చెల్ల.
ఇక ఊకో, ఏ ఏడవకు నువ్వు. ఎవరన్నా వచ్చిర్రంటే మళ్ళీ ఇదంతా పెద్ద రచ్చ అయ్యేటట్టుంది గంగక్క. నువ్వు ఏడవకే, అన్న కూడా రాగలనే ఈ మాట విని. అగో మా అత్త రానే వస్తున్నది గంగక్క. నువ్వు ఊకోమంటే ఊకోవు, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నదని అడుగుతుంది. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలనే ఓ గంగక్క? నాకేం అర్థమైతలేదే, నా కాల్జే ఆడతలేదే. మా అత్త రానే.
అగో ఇద్దరు చెట్టు కింద కూర్చొని ఏం గుసగుసలాడుతున్నారు? అందరూ ఓ జాగాలుంటే వీళ్ళిద్దరు ఓ జాగాలుంటారు. ఏం పని ఆ చెట్టు కింద అంత సీక్రెట్ గా కూర్చొని మాట్లాడుకునేది ఏముంటది? ఓ గంగా, అప్పటి నుంచి పిలుస్తున్నా పలకవు గిల్కవేమే, గీడచ్చి చేరిండ్రు ఇద్దరు. ఆ తిన్నారు వచ్చి జర సేపట్ల ఒరిగి ఆగా పొలాల పొంటి పోయి చూసుకుంటా ఇంత ఫోటోలు దిగుతారేమో, ఆ నీళ్ళల్లో కొంచెం కాలు మొహం కడుక్కుంటారేమో అని పిలుస్తుంటే ఇక రారాగా రారేమే, గీ చెట్టు కింద వచ్చి కూసున్నారు ఇద్దరు.
ఓయమ్మో, మా అత్త ఏమర్థం చేసుకుంటదేమో గంగకి ఇట్లా పరిగెత్తుతున్నది.
నేను మాట్లాడుతూనే ఉన్నా, ఇద్దరు గట్ల దింకపోతారు నన్ను చూసుకుంటా. గంగక్క ఆగు ఆగు. అదనే ఏమైంది, ఆ పోరు గట్ల ఉరుకుతుంది, ఏమన్నా అయిందా ఏమి? ఓ గంగా ఆగే ఆగు. ఓ గంగక్క, ఎందుకట్లా పరిగెడుతున్నావు? ఆగు. కొంపదీసి ఏమైనా చేసుకుంటుందా ఏమి గంగక్క అట్లా పరిగెత్తుతుంది? నేను పనేం లేక చెప్తిని దేవుడా. ఓ గంగా ఆగు, ఎందుకట్లా ఉరుకుతున్నావు? ఏమైంది నీకేం పిచ్చి పట్టిందే? నేను ఇగో నడుము నొస్తుంది, ఆగు. ఓ గంగక్క, ఇంకా నేను పరిగెత్తలేనే నీతో పాటు, ఎంతగానో స్పీడ్ ఉరుకుతున్నావే. ఓ అక్క ఆగే, నీకు దండం పెడతా.
ఇప్పటిదాకా హరిత దొంగ ముండ నీ దగ్గరనే ఉండే కదనే, ఏమైందే గంగా? జర ఆగే, నీకు దండం పెడతా, నా నడుము నొప్పి వస్తుందే. ఓయవ్వో ఓయవ్వో, ఉరకలేనే నేను, నా నడుము పోతుందే గంగా. ఈ గంగక్క ఎందుకు ఉరుకుతుందో ఏమో, షెల్టర్ పడుతుందా ఏం చేసుకుంటుందా, నాకేం అర్థమైతలేదు. ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది. కూతురు విషయము నేను చెప్పినందుకు ఉరుకుతుందా, ఏమైనా చేసుకొని చస్తుందా ఏమి? అమ్మో నాకు బస్టు పేరు వస్తుంది.